ఊర్లో ఎవరికి సీమంతం జరిగినా సరే నన్ను తోడుగా కూర్చోమంటున్నారు. నాకు పిల్లలు పుట్టాలని ఇలా చేస్తున్నారా, లేదా నాకు పిల్లలు లేరని గుచ్చుగుచ్చు మాట్లాడుతున్నారో తెలియట్లేదు.
కన్నా చిన్నోళ్ళందరూ కడుపు నొకలు సంక నొకలు వేసుకుని మోస్తున్నారు. ఆ పనికి మాలింది. ఆ పిన్ని వస్తే వచ్చిందిలే, దానికి ఏమైనా రెండు కొమ్ములు మొలిచాయా? పిన్ని వస్తుందట, పిన్ని వస్తే ఏం
ఏంటి నా తమ్ముడు?
అయిందమ్మా?
నెల తప్పవమ్మా?
ఎన్నాళ్ళయింది?
అరవై రోజులు అంటే రెండు నెలలైంది.
ఏంటి మాతో చెప్పు.
పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
పది సంవత్సరాలు. సరే.
ఇంతకు ముందు ఎప్పుడైనా అబార్షన్ అయిందా?
ఇప్పుడే ఫస్ట్ టైం టెస్ట్ పాజిటివ్ అని వచ్చింది.
ఎలా చెక్ చేసుకున్నారు? కోడ్ మైల్డ్ గానే ఉంది. మీకు ఏజ్ ఎక్కువ కాబట్టి ఎయిటీ పర్సెంటే అవకాశం ఉంది. టెన్ ఇయర్స్ గా ఏమీ లేదంటున్నారు. ఎందుకైనా ఒక స్కాన్ తీసి చూద్దామా? ఏం తెలియడం లేదే.
విజిబిలిటీ కాస్త తక్కువగా ఉంది. I think bladder కొంచెం ఫుల్ గా ఉంటే the scan will be much better.
సరే, ఓకే, చూద్దాం.
మీరేం భయపడకండి, ఇంకోసారి స్కాన్ తీసి చూద్దాం.
భయపడకక్క, మంచి జరుగుతుంది, నువ్వు భయపడకక్క.
చూడండి, బ్లాడర్ ఇంకా ఫిల్ కాలేదు. మీరు బాగా మంచినీళ్ళు తాగి కొద్దిసేపు వెయిట్ చేయండి. యూరిన్ అర్జెంట్ గా వెళ్ళాలని అనిపించినప్పుడు మీరు ఇక్కడికి వచ్చేయండి.
అక్క అక్క, ఏడవకక్క, చెప్తున్నారు కదా, రా.
ఈ గుడికి వెళ్ళు, ఆ గుడికి వెళ్ళు, ఈ దేవుణ్ణి మొక్కు, ఆ దేవుణ్ణి మొక్కు, మొక్కుబడుల పేరు చెప్పి నన్ను పుట్టమట్టి కూడా తినమంటున్నారా? అక్కడ ఎవ్వరూ నాకు సపోర్ట్ చేసేవాళ్లే లేరు. ఎప్పుడు చూసినా నన్ను గొడ్రాలు అని నిందిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏంటి మొత్తం తాగాల? ఇవ్వు. చాలా ఇంకా ఇప్పుడు స్కాన్కి వెళదాం.
వెళ్దామా? రా.
అయిపోయింది, లేవండి లేవండి. మీరు తల్లి కాబోతున్నారు. మీరు ఈ రోజు నుంచి ఇచ్చే టాబ్లెట్స్ అన్నిటినీ వాడండి. ప్రాపర్ గా చెకప్లు అన్నిటికీ రావండి. రెగ్యులర్ గా రావాలి.